వెల్కమ్ టు ప్రశాంతి న్యూస్ కాకినాడ జిల్లా ప్రతిపాటి నియోజకవర్గం ఇటీవల ఏడేశ్వర పట్టణం చెందిన బుద్ధిరెడ్డి వెంకటేశ్వర హత్య కేసును ప్రతిపాది పోలీసులు చేదించారు ఏలేశ్వరం పట్టణం చెందిన వల్లూరి రాజా రమేష్ హత్యకు పాల్పడ్డాడని పోలీసులు నిర్ధారించారు ఈ సందర్భంగా ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన సమావేశంలో డిఎస్పి శ్రీహరి రాజు మీడియాతో మాట్లాడారు మృతుడు బుడిరెడ్డి వెంకటేశ్వర్లో ముద్దాయి వల్లూరి రాజా రమేష్ ఇద్దరు కోడి జ్యోత యువత కలిసి వెళ్ళేవారని వీరిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని తెలిపారు మొద్దై కోడి పందాలలో అధిక మొత్తంలో సొమ్ము పోగొట్టుకోవడంతో మృతుడు వెంకటేశ్వర్లు వద్ద నుండి సుమారు పది లక్షలు అప్పుగా తీసుకున్నాడని అన్నారు తీసుకున్న సొమ్మును తిరిగి పదే పదే అడుగుతున్న నేపథ్యంలో పథకం ప్రకారం ముద్దయ్య రాజా రమేష్ వెంకటేశ్వర్లను నర్సీపట్నం వద్ద కోడి పందాలు ఉన్నాయని నమ్మబలికి వెళ్దామని కార్లు లెక్కించుకుని వెళ్లే దారి మధ్యలో పథకం ప్రకారం ముద్దయి మత్తు టాబ్లెట్లు కలిపిన పల్పి ఆరెంజ్ డ్రింక్ ను మృతుడితో అన్నారు స్పృహ కోల్పోయిన తర్వాత వెంకటేశ్వర్లు సొమ్మును బంగారాన్ని దోచుకుని మృతదేహాన్ని వరతరాలు ఘాట్ రోడ్ లో అనే గ్రామం సమీపంలో పడవేసి తొప్పలతో అన్నారు విషయం బయటికి పొక్కడంతో ముద్దై బెదిరి చనిపోదామని పురుగుల మందు తాగాడని విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ముద్దయి రాజా రమేష్ ఆసుపత్రిలో చేర్పించారని ముద్దై కోలుకున్న నేపథ్యంలో ప్రతిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్యపార విచారణ చేపట్టాలని నిందితుడు ఈ రోజు కోర్టులో హాజరు పరుస్తామని తెలిపారు సంబంధించి ఈశ్వరం పోలీస్ స్టేషన్ లో అక్టోబర్ నాలుగో తారీఖున ఈ నెల నాలుగో తారీఖున ఒక రిపోర్ట్ వచ్చిందండి ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే భోజిరెడ్డి వెంకటేశ్వర్లు అనే ఆసామి మిస్ అయ్యారని చెప్పేసి వాళ్ళ అబ్బాయి ఆంజనేయులు మనకు రిపోర్ట్ ఇచ్చారు ఇది మ్యాన్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేసాం అంటే ఆయన యొక్క ప్రొఫెషన్ అంటే వ్యాపారం దృశ్య అలాగే కుటుంబ పరంగా ఏ ఇష్యూ లేవు దాని చేత ఏంటంటే కొద్దిగా మనకి డౌట్ వచ్చింది కేసులో ఏంటి ఎందుకు మిస్ అయ్యారు ఏంటని చెప్పేసి ఈ విషయం నమోదు చేసిన వెంటనే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం వెంటనే దర్యాప్తుని మన ప్రతిపాటి సిఐ గారు సూర్యప్పరావు గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో కేసు దర్యాప్తు స్టార్ట్ చేయడం అలాగే ఈ విషయం జిల్లా ఎస్పీ గారు శ్రీ జీ సిమాధ్ గారికి తెలియపరచగా వారు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇది ఒక ఇంపార్టెంట్ కేసు కింద డీల్ చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్ ఇచ్చారు ఆ క్రమంలో ఏం జరిగిందంటే మాకు అడ్డతేగల పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి వచ్చిందన్నమాట ఏంటో ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ ఏఎస్ఏ గారు లోకల్ సిహెచ్లో ఒక ఎమ్మెల్సీ సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి వెళ్తే అక్కడ ఈ ఒక వ్యక్తి ఏంటంటే పురుగుల మంది తాగి జాయిన్ అయ్యండి వల్లూరి రాజా రమేష్ అని చెప్పేసి అడ్మిట్ అయ్యాడు పురుగుల మంత్ తాగి అంటే సూసైడ్ అటెంప్ట్ అనుకోండి ఇంచుమించుగా ఆయన స్టేట్మెంట్లో ఏంటంటే ఈ ఎవరైతే మనకి ఇక్కడ మిస్సింగ్ కేసు ఎవరైతే ఉన్న భోజరెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నాడు ఆయన్ని ఆయనకి ఈయనకి లావాదేవీలు ఉన్నట్టు ఒక అధికారి తీసుకుని మన ఏలేశ్వర్ నుంచి ఎర్రవరం హైవే మీదగా తుని ఆ తుని నుంచి అలా నర్సీపట్నం రోడ్ లో ట్రావెల్ చేసినట్టు ఈ మార్గ మధ్యలో ఏంటంటే ఈ వ్యక్తిని చంపినట్టు చంపేసి అక్కడ పెదవైలు ఏరియాలో ఆ లోయలో పడేసినట్టు ఇంత కూడా ఆయన కన్ఫ్యూస్ ఇచ్చాడు మాట కనిపించిన తర్వాత ఈయన దగ్గర ఏదైతే బంగారం కానీ లేకపోతే నగదు కానీ ఇంకేదైతే ఉందో అది కూడా ఆయన తీసుకున్నట్టుగా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు వెంటనే ఏం అంటే ఈ మిస్సింగ్ కేసుని మర్డర్ ఫర్ గెయిన్ అంటారు అంటే మర్డర్ అంటే మర్డర్ కి అందరూ డబ్బు కానీ బంగారం ఆశించేస్తే దాని మర్డర్ ఫర్ గెయిన్ అంటే త్రీ నాన్ టూ త్రీ సెవెన్ పాప్ సెక్షన్ అయిపోతున్నావు దాని ప్రకారం ఈ కేసుని ఏమో ఆల్టర్ చేసి చేయడం జరిగింది చేసిన తర్వాత మళ్ళా మా జిల్లా ఎస్పీకర్ శ్రీ జిబిందమాధ్ గారు ఈ కేసుని మనకున్న ఎవిడెన్స్ తో ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తే రేపు పొద్దున్న కోర్టులో శిక్ష పడే అవకాశం ఉంది కూడా మాకు గైడెన్స్ ఇచ్చారు ఆ గైడెన్స్ ప్రకారం ప్రతిపాటి గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని టోటల్ కార్ ఎవరు ఎవరు ఎదిగిచ్చారు తర్వాత ఎక్కడెక్కడ బయలుదేరారు తోలు సీసీటీవీలు ఏమన్నాయిలో ఎక్కడైనా భోజనం చేశారా ఈ ఎవిడెన్స్ అంతా కూడా ఎన్ రూట్ ఏదైతే ఉందో టోటల్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేశారు కలెక్ట్ చేసిన తర్వాత మనకి ప్రాథమికంగా ఎవరైతే ఈయన వల్లూరు రాజా రమేష్ ఉన్నారో ఆయన ముద్ద ఆయన తేలిపోయింది కానీ ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు కాబట్టి మాకు అరెస్ట్ చేయడానికి లీగల్గా ఇష్యూ ఉంటుంది కాబట్టి ఆయనకి అక్కడ సర్వీలెన్స్ అంతా నిఘాలో పెట్టి ఉంచాము ఉంచిన తర్వాత నిన్న దేనం అక్కడ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు డిశ్చార్జ్ చేసిన తర్వాత మూడో తారీఖు నిన్న డిశ్చార్జ్ చేశారు డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆయన ఏంటంటే ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత మల ఆయన చెప్పిందంతా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ ఉంటారు కదా ఆ రకంగా మల ఎక్కడెక్కడికి వెళ్ళారు మన పాత ఎవిడెన్స్ కి దీనికి కంపేర్ చేస్తున్నారు రెండు కూడా కంపేర్ అయ్యాట కంపేర్ అయిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత ఈ బంగారం గురించి వీటి గురించి అడగ్గా ఈ బంగారం అంతా కూడా కీర్తన ఫైనాన్స్ ప్రైవేట్ ఫైనాన్స్ లో మూడు లక్షల యాభై వేలు తాకెట్ పెట్టినట్టుగా తెలిసింది అది కూడా మనం ఆ బిల్ అవనండి లేకపోతే రసీదు అవనండి లేకపోతే ఇందులో వాడిన వెపన్ అవనండి ఇవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఈ ప్లేస్ ఆఫ్ ఎఫెన్స్ కూడా ట్యాలీ అయ్యింది ఆయన చెప్పింది మన బాడీ రికార్డ్ చేసిన కూడా టాలి అయ్యింది ఇవన్నీ కూడా రికార్డు మీద తీసుకుని వచ్చాం అయితే ఇందులో ఏంటంటే ఈయన ఏదైనా కూల్ డ్రింక్ లో పల్పి ఆరెంజ్ డ్రింక్ లో చెప్పి అని మనకు కొంత ఎవిడెన్స్ ఉంది దానివల్ల జరిగిందా లేకపోతే తల మీద బలమైన రాయి కానీ రాయితో మోదరంలో వల్ల జరిగిందని చెప్పేసి ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్ సైంటిఫిక్ ఎవిడెన్స్ కొన్ని రిపోర్ట్లు మనకు పెండింగ్ ఉన్నాయి ఆ రిపోర్ట్లు వస్తే పూర్తి క్లారిఫికేషన్ వస్తుంది దాన్ని బట్టి మనం కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ ఫైల్ చేయడం జరుగుతుంది ಮಾಗು ಎಸ್ಪಿ ಗಾರು ಬಿಂದು ಮಾಧವ್